Hello, welcome to our channel. ఈ రోజు నుంచి నేను అఫీషియల్గా లీవ్ కూడా పెట్టినాను, ఇండియాకు వస్తున్నానని చెప్పేసి. కానీ మళ్ళీ పేషెంట్స్ని బుక్ చేసి వచ్చి వర్క్ చేయాల్సి వస్తుంది. నా బీఆర్పీ కార్డ్ ఇంకా రాలేదు, వస్తుంది. మేబీ ఇంకా నెక్స్ట్ విన్నింగ్ సెలబ్రేషన్కి వస్తాను. నేను రాకపోయినా కానీ మొన్న ఒక వీడియో చేశానండి, మీ అందరికి గుర్తుందో లేదో. జర్నలిస్ట్ సాయి గారు చెప్తే, లేదు మా వాళ్ళు వచ్చి అక్కడ గ్రౌండ్లో పనిచేస్తున్నారని చెప్పేసి. మా వైఎస్ఆర్సీపీ యూరోప్ కన్వీనర్ కార్తిక్ ఎల్లాప్రగడ గారు, అలాగే సోదరులు స్విట్జర్లాండ్లో ఉండే బ్రహ్మానంద రెడ్డి గారు, వీళ్ళందరూ ఆల్రెడీ వాళ్ళు తిరుగుతున్నారు. రేపటి నుంచి ఎన్ఆర్ఐల బస్ యాత్ర కూడా ప్రారంభమవుతుంది. దాని గురించి ఇంకొక వీడియో చేస్తాను. వారు వారి ప్రచారంలో భాగంగా ఇప్పటం గ్రామంలో వారు వెళ్ళి మాట్లాడారు. అక్కడ ఒక పెద్ద ఆయన మన గురించి ప్రస్తావించడం నాకు చాలా సంతోషంగా అనిపించింది. Thanks to Karthik Yellapragada గారు, మన YSRCP Europe convener, my colleague. చాలా కష్టపడి పనిచేస్తున్నాడు Karthik, and he's doing a great job. అసలు he has abundant information. మన డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కానీ, రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ కానీ, బడ్జెట్ కానీ. ఆయన మాస్టర్స్ చేసింది కూడా పొలిటికల్ సైన్స్లో మాస్టర్స్ చేశాడు. సో ఫస్ట్ మన గురించి ఏమంటున్నారో చూడండి, తర్వాత మీరు ఫుల్ వీడియో చూడొచ్చు. ఒకసారి పెద్ద ఆయన ఏమంటున్నారో ఒకసారి వినండి.
ఒక్క మాట
ఏమండి, చెప్పండి.
Karthik,
మన సోషల్ మీడియా మన లండన్ ప్రదీప్ అన్న గారికి నేను thanks చెప్పాలండి.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మనకెక్కడ తెలియని విషయం కూడా ఆయనకి తెలిసిద్ది.
ఉమ్.
ఆయనకి తెలిసి ఎమ్మటే విత్ ఇన్ అరగంటలోనే మీడియాలో పెట్టేస్తాడు.
అవును, ఇది కట్ చేసి పంపుతాను ప్రదీప్ కి, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు తప్పనిసరిగా.
ప్రదీప్ అన్నకి thanks చెబుతున్నా నేను. ప్రదీప్ అన్న ఫ్యాన్ నేను.
ఆ,
మన
మనం అందరూ ప్రదీప్ గారికి జగన్ ఫ్యాన్స్ మనం.
ఓకే.
పంచ్ ప్రభాకర్ గారు వీళ్ళిద్దరూ ఉంటారు మనకి సోషల్ మీడియాలో నెంబర్ 1 గా.
ఆ, ఆ,
అసలు వాళ్ళు మాకెక్కడ తెలియదు కూడా నేను యూట్యూబ్ లో చూడంగానే అసలు మన ప్రదీప్ అన్నది వచ్చింది వీడియో ఎమ్మటి అసలు అయితే ఫోటోలతో కూడా పెట్టి నెంబర్ 1 క్లారిటీగా బాగుంటాయి అని ఆయన ఉండటం మనకు చాలా ఉపయోగం.
ఆ, ఆ. వెరీ గుడ్.
నిన్న ఆయన మీటింగ్ కూడా చూసాను నేను అక్కడ మనకు.
యా, అవునవును, అక్కడ పెట్టినారు. ఇప్పుడు cut చేసి ఇద్దరికి పంపుతాను నేను, ప్రదీప్కి పంపుతాను, punch Prabhakar గారికి పంపుతాను.
అవును, okay okay madam, okay okay, thanks.
అందరికీ thanks అండి, all the very best.
Okay.
thank you Karthik first of all. And ఆ పెద్ద ఆయనకి అదే యూట్యూబ్ నుంచి మీకు thanks చెప్తున్నానన్న. మీరు నన్ను ప్రదీప్ అని పిలవచ్చు, ప్రదీప్ అన్న కాదు, మీరే నాకు అన్న. మనం అందరం కూడా జగనన్న ఫ్యాన్స్. అండ్ ఒకటి మాత్రం ఆనెస్ట్గా చెప్పగలనండి, ఇక్కడ మీరు మెసేజ్ చేస్తూ ఎంకరేజ్ చేయడం కానీ, లేకపోతే ఇట్లా మన పేరు ప్రస్తావించి చెప్పినప్పుడు అది నాకు పర్సనల్గా 1000 ఏనుగుల బలం. ఇంకా కష్టపడి చేయాలన్న ఆ సపోర్ట్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే మీ దగ్గర నుంచి. నన్ను చాలామంది అడుగుతారు, అరే నువ్వు వర్క్ చేసుకుంటే నువ్వు ఎట్లా చేస్తున్నావు, 3 వీడియోలు 4 వీడియోలు పెంచుతున్నావురా నెంబరు, ఎట్లా చేస్తున్నావు అంటే జగనన్న కోసం అది చేయడానికి ఆ సంకల్పం, ఆ సంకల్ప బలం మాత్రం ఇచ్చేది మీరే. మీకు అందరికీ చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తాను. ఇప్పటం గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇక్కడ నుంచి హాయ్ చెప్తున్నాను. అన్న చాలా చక్కగా మాట్లాడారు నా గురించి, మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఇండియాకు వచ్చినప్పుడు నేను తప్పకుండా వచ్చి మిమ్మల్ని అందరినీ కలుస్తాను Ippatam గ్రామంలో, నేను మాట ఇస్తున్నాను. మీరు నిజంగా అన్న, మీరు జస్ట్ ఒక నిమిషంలో మీరు చెప్పిండొచ్చు, కానీ అది నాకు టానిక్ లాగా నెక్స్ట్ ఇంకొక 6 నెలలు సంవత్సరం కష్టపడి పనిచేయడానికి పనికొస్తుంది. I'm very very thankful to everyone. చూస్తున్న ప్రతి ఒక్కరికి అండి, ఇంతకంటే మనకు అవసరం లేదండి. ఇప్పుడు మీరు చూపిస్తున్న ప్రేమ, ఆదరణ, ఆ సపోర్టు, మంచిగా చేస్తున్నారని ఒక మాట అంటారు కదా, that gives us enough energy. ఇంకా కుమ్మేద్దాం. కుమ్మడం అంటే మళ్ళీ మనమేమి వాళ్ళలాగా గలీజ్గా మాట్లాడి చిల్లర చిల్లరగా మాట్లాడాల్సిన అవసరం లేదండి. వాస్తవాలతోనే ప్రజలకు మంచి చేద్దాం, ప్రజలకు వాస్తవాలు వివరిద్దాం, తప్పు చేసిన వాళ్ళ తాట తీద్దాం, వాళ్ళని ఎండగడదాం. ఇప్పుడు మిగతా వీడియో అంతా కూడా ప్లే చేస్తాను, ఒకసారి చూడండి. అండ్ వన్స్ అగైన్ Ippatam గ్రామ ప్రజలకి రెండు చేతులు జోడించి మా అన్నకి, you are like my brother, మేము మనదంతా ఒక కుటుంబం, వైఎస్ఆర్సీపీ కుటుంబం. ప్రతి ఒక్కరం కష్టపడి పనిచేద్దాం, జగనన్నకు సపోర్ట్ చేద్దాం. జగనన్న ముఖ్యమంత్రి అయితే 5 కోట్ల మంది ఆంధ్రులకు మంచి చేసిన వాళ్ళం అవుతాం, అందులో మన పాత్ర కూడా ఉంటుంది. ఆ గర్వం, ఆ హ్యాపీనెస్ మనకు చాలు. Thank you అన్న, thank you very much. And thank you Karthik again. Please watch the video. చాలా అద్భుతమైన విషయాలు చెప్పారు. అండ్ అందులో నాకు నచ్చింది ఏంటంటే మరి ముఖ్యంగా ఫస్ట్లో ఒక పెద్ద ఆయన వస్తాడు, ఆయన వొకాబులరీ కానీ ఆయన ఇంగ్లీష్ పదాలు మాట్లాడే విధంగా కానీ నేను ఆశ్చర్యపోయా. చాలా చక్కగా మాట్లాడతారు, ఒకసారి చూడండి.
అందరికీ నమస్కారం అండి. మేము వైఎస్ఆర్సీపీ ఎన్ఆర్ఐ వింగ్ తరఫున వస్తున్నాము. Ippatam గ్రామంలో ఉన్నాము ఇప్పుడు. మాతో పాటు Vivekananda Reddy గారు ఉన్నారు.
Vivek.
సో మంగళగిరి నియోజకవర్గ నాయకులు. గ్లాడ్ టు మీట్ you అండి. అండ్ నాతో పాటు వైఎస్ఆర్సీపీ సోల్జర్స్ అందరూ, సో పెద్దలు, చిన్నవాళ్ళు, సో బ్రదర్ ఉన్నాడు, అందరూ ఉన్నారు ఇక్కడ.
Thank you sir.
ఊళ్ళో రైతులు ముఖ్యంగా. అండ్ ఇంకా ముఖ్యంగా మేము ఈరోజు రైతు భరోసా కేంద్రం దగ్గర నుంచి మాట్లాడుతూ ఉన్నాము. సో అయితే నా ఫస్ట్ ప్రశ్న అండి, ఎవరు చెప్పాలంటే వాళ్ళు చెప్పండి. సో మేము అక్కడి నుంచి టీవీలో చూస్తున్నాము, Ippatam గ్రామంలో జరిగిన గొడవలు కానీ ఇక్కడ జరిగిన సెన్సిటివ్ విషయాలు కానీ అంతా చూస్తూ ఉన్నాము. ఇప్పుడు కారులో వస్తా ఉంటే అద్భుతమైన డబుల్ రోడ్ కనబడింది నాకు.
మెట్రో సిటీ లాగా ఉంది.
సో మీ పెద్దనే రండి, మీరే రండి. సో ఇప్పుడు డబుల్ రోడ్ చూసామండి, చాలా బాగా అనిపించింది. ఒక మున్సిపాలిటీ ఎలా ఉందో Ippatam అలాగే అనిపించింది నాకైతే. సో మీరు ఏంటి అసలు ఏం జరిగింది చాలా కొద్దిగా క్లుప్తంగా చెప్పండి అసలు.
మీరు అన్నట్టు ఇది మున్సిపాలిటీ కాదు sir, now it is corporation.
Very nice అండి.
సో అప్పుడు రోడ్లు చాలా కంజెస్టెడ్గా ఉండేవి, సింగిల్ రోడ్డు. ఒక బస్సు వస్తే రెండో బస్సు తప్పుకోవటానికి లేదు. రోజు డైలీ 10-15 కాలేజీ స్కూల్ బస్సులు వస్తూ ఉంటాయి.
చాలా ఎంక్రోచ్మెంట్స్ ఎక్కువ ఉండేవి. దాన్ని కార్పొరేషన్లో చేర్చిన తర్వాత వాళ్ళ ఉపయోగార్థం ఏంటంటే అది డిస్మాంటిల్ చేశారు కొన్ని కాంపౌండ్ వాల్స్, వాష్రూమ్స్ ఇలాంటివి. దానికి పెద్ద పెద్ద నాయకులు, ఇంటర్నేషనల్ స్థాయి నాయకులంతా వచ్చేసి పెద్ద గందరగోళం సృష్టించారు. ఇక్కడ ఇళ్ళు కూలదోస్తున్నారు, నిరాశ్రయం చేస్తున్నారు, చుట్టుకోరు పుట్టుకోరు అయిపోతున్నారు, ఈ నిరాశ్రలు అయిపోయారు జనం అంతా. అక్కడ జరిగింది ఏమీ లేదు, నథింగ్. వాళ్ళు ఏంటంటే బాగా ఎగ్జాగరేట్ చేసి బాగా హైప్ తీసుకొచ్చారు. పవన్ కళ్యాణ్, లోకేష్, మనోహర్ ఇలాంటి వాళ్ళంతా ఒక 7-8 మంది నాయకులు వచ్చి ఇక్కడ లేనిపోయిన హైప్ క్రియేట్ చేసి ఇది ఇంటర్నేషనల్ స్థాయిలో మీరు కూడా చూసే ఉంటారు బహుశా, అంతర్జాతీయ స్థాయిలో స్ప్రెడ్ వైరల్ చేశారు దీన్ని. ఇక్కడ జరిగింది ఏమీ లేదు, మీరు చూశారు, ఇప్పుడు మీరు చూసే ఉంటారు ఆ రోడ్డు ఇవాళ బ్రహ్మాండంగా ఉంది, ఒక కార్పొరేషన్ స్థాయిలో ఉంది. దానికి వాళ్ళు ఓర్చుకోలేక ఏంటంటే మా ఇల్లు పడగొడుతున్నారు అదని చెప్పి బ్యాడ్గా వాళ్ళు ప్రాపగాండ చేసి ఒక అలజడి సృష్టించారనమాట. అంతకు తప్ప ఏమీ లేదు. వాళ్ళ బ్రహ్మాండంగా వాళ్ళే వాళ్ళు అప్రిషియేట్ చేస్తున్నారు, అబ్బో మా ఇంటి ముందు బ్రహ్మాండంగా ఉంది రోడ్డు అని చెప్పి వాళ్ళే వాళ్ళ పొగుడుకుంటున్నారు. అది
మీరు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ చూసినా అండి ఈ ఏమంటారంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లోకే వస్తుంది ఇది కూడా.
అవును,
రోడ్లు విస్తరణ ఎక్కడ జరిగినా ప్రపంచవ్యాప్తంగా ఆ పర్టిక్యులర్ రాష్ట్రం కానీ దేశం కానీ బాగుపడడానికే జరుగుతుంది ఎప్పుడు కూడా, అంతే కదండి.
అవును, అంతేగా.
సో ఆ సింపుల్ లాజిక్ అది.
అవును.
సో అయితే ఇప్పుడు రైతు భరోసా కేంద్రం ముందున్నాము, ఇందులో ఎవరు రైతు భరోసా కేంద్రం నుంచి బెనిఫిట్ తీసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కొంచెం ఏంటి మీరు ఏం బెనిఫిట్ తీసుకుంటున్నారు, ఎలా ఉంది? సుమారు 10,000 పైన ఆర్బీకేలు ఉన్నాయి ఈరోజు రాష్ట్రంలో, దానివల్ల మీకు జరిగిన బెనిఫిట్ ఏంటి కాస్త చెప్పండి.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా కేంద్రం పెడతాం వల్ల మాకు ఈ రెండోళ్ళకి మెల్లింపూడి మా ఊరికి సంబంధించింది అనమాట ఇది. దీనివల్ల ఎంతో ఉపయోగం పొందామండి రైతులమి. మన వరి పంట పడిపోతే మన పంట అయిపోయేలోపే మనకి ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది. అలాగే పసుపు ఉంది మనకి, పసుపు వేసినప్పుడే మనం ఇక్కడ రాసుకోవాలి. ఆ రాసుకున్నప్పుడు ఈ పసుపు తోట పుచ్చుబడి పోయినా కూడా మనకి ఎకరానికి 50,000 ఇచ్చారు రైతుకి. అంతకుముందు మనకు రూపాయి వచ్చేది కాదు చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రైతు భరోసా పెట్టినాక ప్రతి రైతుకి ఇన్పుట్ సబ్సిడీ ఆ పంట కాలం అయిపోయే లోపే వచ్చేస్తుంది మనకి. ఎరువులు కానీ పురుగు మందులు కానీ అన్నీ మనకి నెంబర్ 1గా ఉన్నాయి. ఈ రైతు భరోసా కేంద్రాలు ఉంటే మాకెంతో బాగుందండి.
వెరీ నైస్ అండి. సో బ్రహ్మ చెప్పండి.
తెలుగుదేశం ప్రభుత్వంలో ఓన్లీ తెలుగుదేశం వాళ్ళకే వచ్చేవాళ్ళు క్యాండిడేట్లకి. ఇక్కడ మన దగ్గర ఏమైనా ఒక కులం చూసి కానీ లేకపోతే ఒక వీళ్ళు వైసీపీ వాళ్ళే కానీ అలా ఏమన్నా ఇస్తున్నారా పథకాలు? అందరికీ ఇస్తున్నారా పథకాలు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, ఏమీ లేదండి. అర్హత ఉన్న ప్రతి రైతుకి ఈ మన ఈ రైతు భరోసా కేంద్రం ద్వారా పథకాలన్నీ అందుతున్నాయి. ఒక గ్రూపుగా కమిటీ అయ్యి ట్రాక్టర్లు ఇస్తున్నారు. మనకన్నీ ఏ కావాలంటే అయ్యి, ఆయిల్ ఇంజిన్స్ కానీ, కరెంటు బోర్లు వేసుకోవటానికి కానీ, ఏదైనా సరే పార్టీతో సంబంధం లేదు, కులంతో సంబంధం లేదు, ఓన్లీ అర్హత ఉంటే చాలు. మన జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో, తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఆ జన్మభూమి కమిటీ బ్రహ్మారెడ్డి తెలుగుదేశానికి ఓటేస్తేనే బ్రహ్మారెడ్డికి వచ్చేది ఒక పథకం. ఇవాళ అలా కాదుగా, ఇవాళ అర్హత ఉండి వైట్ రేషన్ కార్డు ఉంటే చాలు మన జగన్మోహన్ రెడ్డి గారు ఓటు అయిపోయినా సరే పథకం ఇవ్వాలంటున్నాడు మన జగన్మోహన్ రెడ్డి గారు. మనం పల్లెటూరులోనే కొన్ని తేడాలు వస్తున్నాయి.
అవును,
మనం ఇప్పుడు వాళ్ళు ఓటు అయిన వాళ్ళు కూడా పథకాలు ఇస్తున్నాం. మనం మతం చూడడం, పార్టీ చూడడం, అర్హత అనేది ఒక్కటే.
అదే చెప్తా అండి, కులం చూడడం, ఉమ్, ఉమ్, ప్రాంతం ప్రాంతం చూడడం.
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారి కాన్సెప్టే అది.
ఉమ్,
అందుకనే ఇప్పుడు కొంతమంది కరుడు కట్టిన తెలుగుదేశం వాళ్ళు కూడా మనకు ఆ గవర్నమెంట్లో ఏం రాలేదు, ఈ గవర్నమెంట్లో మా అమ్మాయికి అమ్మఒడి వచ్చింది, మా అమ్మకి పెన్షన్ వస్తుంది. మొన్న ఒకడు యూట్యూబ్లో పెట్టాడు, ఒక పేద అతను పెన్షన్ కోసం వెళ్ళాడంట.
ఉమ్, ఉమ్,
ఒక చౌదరి గారు, ఆయన పెద్ద, నా ఇంటికాడ పేడకాళ్ళు తీరా రోజు నీకు పెన్షన్ ఇప్పిస్తానన్నాడంట.
ఉమ్, ఉమ్.
వాడు చెబుతున్నాడు మొన్న ముసలోడు, నేను
అదే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఆన్లో ఉంది కాబట్టి కుల ప్రస్తావన తీసుకురాదలుచుకోలేదండి వేరే.
అది ఒక పెద్ద వైరల్ అయిందనమాట.
అవునవును.
ఇప్పుడు మన గవర్నమెంట్లో అలా కాదుగా, 60 సంవత్సరాలు నిండితే చాలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు కూడా పెన్షన్ వస్తుంది ఇప్పుడు 4 నెలల నుంచి.
ఉమ్.
అంతకుముందు తెలుగుదేశానికి ఓటేస్తేనే పెన్షను. ఇవాళ అసలు నాకు తెలియదు, మా వాలంటీర్లు ఫోన్ చేసి నీకు పెన్షన్ రాసాము, నువ్వు వచ్చి సంతకం పెట్టు అన్నారు. నేనే ఆశ్చర్యపోయా. అలా ఇవాళ మన వాలంటీర్ వ్యవస్థ వల్ల మనకు ఎంతో ఉపయోగంగా ఉంది.
అవునవును.
మేము చేనికాడ ఉండా కూడా వాళ్ళు ఫోన్ చేస్తున్నారు.
వాలంటరీ వ్యవస్థ అంటే మొన్నేమో తీసిస్తా అన్నారు, మళ్ళీ రీసెంట్గా డబ్బులు లేకపోతే అదే రెట్టింపు ఏమంటారు దీన్ని, 5,000 10,000 చేస్తామంటారు.
10,000 10,000.
అంటే దాని ఉద్దేశం ఏంటి?
చంద్రబాబు నాయుడు గారు మాటలు నమ్మేవాళ్ళు ఎవరు లేరండి. ఇవాళ రీసెంట్గా చూసారా, మేనిఫెస్టో రిలీజ్ చేస్తున్నాడు, మోడీ గారు ఫోటో లేదు, పెట్టొద్దన్నారు వాళ్ళు.
ఆ, ఆ, ఆ,
నీ టక్కరామీలు 14లోని మమ్మల్ని ఇప్పుడు ఏగుతున్నారు జనము, మా ఫోటో పెట్టబాకండి, పవన్ కళ్యాణ్ది నీది పెట్టుకో, మీరు ఇచ్చే కాదు చచ్చే కాదు. కానీ ఇప్పుడు ఆ జిల్లా ఇన్ఛార్జి చెబుతున్నాడు, మాకు వద్దొద్దు అంటున్నాడు ఆయన, ఇది పాంప్లెట్ పట్టుకోమంటే.
ఉమ్, అదే.
అలాగే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఎన్ని హామీలు ఇచ్చినా నమ్మేవాళ్ళు లేరు. రామోజీరావు మంచంలో పడుకొని చెబుతున్నాడు, 5,000 పెన్షను, 3 లక్షల రుణమాఫీ,
వీళ్ళు
ఉమ్, ఉమ్.
15 గ్యాస్ బండ్లు అంట. 15 గ్యాస్ బండ్లు ఏంది, నెలకి ఎన్ని వాడతాం మనం?
అదే
ఎన్నైనా చెప్పు, ఈ మనం ఇచ్చే కాదు చచ్చే కాదుగా జనం వేస్తారు.
అవునవును, ఇంకా చాలా చెప్పొచ్చు. ఇంకా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ ప్రభుత్వంలో 70,000 కోట్లు ఖర్చు అవుతుంది ఆల్రెడీ.
ఓకే
వాలంటీర్స్ ఇల్లు రిజైన్ చేశారు.
ఏమండి మాట్లాడదామండి. అంటే ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ ప్రభుత్వంలో 70,000 కోట్లు ఖర్చు అవుతా ఉంది ఆల్రెడీ.
అవును.
ఇప్పటికే శ్రీలంక అయిపోయింది అంటారు. ఇప్పుడు వీళ్ళు ఇచ్చిన హామీలు ఈరోజు చూస్తే 1,50,000 కోట్లు ఖర్చు అవుతుంది. ఇంకా 80,000 కోట్లు ఎక్స్ట్రా ఎలా ఖర్చు పెడతారు?
దానికి ఏం చెబుతున్నాడు చంద్రబాబు నాయుడు?
ఉమ్,
నేను సంపద సృష్టిస్తాను అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు వీడియో చూపించాడు. ఈయన 95 నుంచి ముఖ్యమంత్రి చేసిన కానించి నిన్న 19 దాకా వీడు చేసినవన్నీ అప్పులే, అప్పులు చేసే చేశాడు.
Very nice.
ఇది తెలియక ఈ పేపర్ల వల్ల వాళ్ళు డబ్బా కొట్టి చంద్రబాబు హైదరాబాద్ కట్టాడు, బొంబాయి కట్టాడు, ఇవన్నీ డబ్బాలు కొట్టి కొట్టి ఇవాళ మన సోషల్ మీడియా వచ్చినాక మొత్తం అప్పుడు ఇప్పుడు నాడు నేడు పెడుతున్నారు.
అవును,
మొత్తం వాడు వీక్ అయిపోయి, అందుకే 45 ఏళ్ళ నా సర్వీసులు ఎలాంటి ముఖ్యమంత్రినే చూడలేదు అంటున్నాడు. మన సోషల్ మీడియా దెబ్బకి కోసాలు కదిలిపోయినాయి చంద్రబాబుకి, రాధాకృష్ణకి, రామోజీరావుకి, ఆడు TV5 పిచ్చి పవన్ కళ్యాణ్కి మొత్తానికి కోసాలు దారిపోయినాయి అసలు.
Thank you అండి, thank you. అయితే బ్రదర్ ఎవరు వాలంటీర్ అన్నారు మీరు, దండి.
రాజేష్
హలో రాజేష్, నా పేరు కార్తిక్ అండి, యూరోప్ నుంచి వచ్చున్నాను. సో ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి ఇప్పటంలో?
జెండా వెనక్కి పెట్టు, వెనక్కి పెట్టు.
600 కుటుంబాలు ఉంటాయి.
600 కుటుంబాలు ఉన్నాయి. ఎంతమంది వాలంటీర్స్ ఉన్నారండి?
11 మంది.
ఎంత మీరు వాలంటీర్ వ్యవస్థ గురించి, మీరు చేసే కాంట్రిబ్యూషన్ గురించి, మీ వల్ల ఈ ఊరికి జరిగిన లాభాల గురించి ఏమైనా 2-3 ఎగ్జాంపుల్స్ చెప్పండి మాకు.
ఇదివరకు మనకి పెన్షన్ ఇవ్వాలంటే ఎవరిని పట్టుకుంటే పెన్షన్ ఇస్తారు, దాని అర్హతలు ఏంటి, మినిమం ఈ స్కేల్ తెలియదు. ఇప్పుడు వాలంటీర్ ఇంటికి వచ్చి మేము వయసు వస్తే మేము కనుక్కుని ఇచ్చేస్తున్నాం.
వెరీ గుడ్ అండి. సో పెన్షన్ ఒకటి.
ఇళ్ల స్థలాలు రాయాలంటే ఎవరిని అడగాలో తెలియదు, అసలు ఎక్కడ రాస్తారో ఎవరిని పట్టుకుంటే రాస్తారో కూడా తెలియదు. ఇప్పుడు అర్హత ఉంటే మేమే వెళ్ళి కనుక్కుని మేము తీసుకుని ఇస్తున్నాం.
సో మా అందరి తరఫున అండి వాలంటరీ వ్యవస్థకి, వాలంటీర్స్కి వెరీ వెరీ thank you అండి. ఎందుకంటే మీరు చేసే సర్వీసు ఉద్యోగం కాదు. సో ఇది మా దృష్టిలో ఇది ఒక సమాజ సేవ మీరు చేసేది. So thank you so much. So ఇంకెవరైనా ఏమన్నా
చిన్న మాట అండి,
ఇంకా వాలంటీర్
చెప్పండి.
ఒక్క మాట మిస్ అయ్యా. మన సోషల్ మీడియా మన లండన్ ప్రదీప్ అన్న గారికి నేను thanks చెప్పాలండి. ఎందుకంటే మనకెక్కడ తెలియని విషయం కూడా ఆయనకి తెలిసిద్ది. ఆయనకి తెలిసి ఎమ్మటే విత్ ఇన్ అరగంటలోనే మీడియాలో పెట్టేస్తాడు.
అవును, ఇది కట్ చేసి పంపుతాను ప్రదీప్కి, చాలా హ్యాపీ ఫీల్ అవుతారు తప్పనిసరిగా.
<laughs> ప్రదీప్ అన్నకి thanks చెబుతున్నా నేను. ప్రదీప్ అన్న ఫ్యాన్ నేను. మన
మనం అందరూ ప్రదీప్ గారికి జగనన్నకి ఫ్యాన్స్ మనం.
<laughs> పంచ్ ప్రభాకర్ గారు వీళ్ళిద్దరు ఉంటాను మనకి సోషల్ మీడియాలో నెంబర్ 1గా అసలు వాళ్ళు. మాకెక్కడ తెలియంది కూడా నేను యూట్యూబ్లో చూడంగానే అసలు మన ప్రదీప్ అన్నది వచ్చింది వీడియో ఎమ్మటే అసలు అయితే ఫోటోలతో కూడా పెట్టి నెంబర్ 1 క్లారిటీగా బాగుంటాయి అని ఆయన ఉండటం మనకు చాలా ఉపయోగం.
వెరీ గుడ్.
నిన్న ఆయన మీటింగ్ కూడా చూసాలే నేను అక్కడ మనకు.
యా, అవునవును, అక్కడ పెట్టినారు. ఇప్పుడు ఇది కట్ చేసి ఇద్దరికి పంపుతాను నేను, ప్రదీప్కి పంపుతాను, పంచ్ ప్రభాకర్ గారికి పంపుతాను.
అవును, ఓకే ఓకేనండి, ఓకే okay, thanks, okay.
అందరికీ thanks అండి, all the very best. Right అండి, all the very best.
Okay, thank you, thank you sir.